ఏంటి రెడీ అయిపోతున్నా? ఏంటి రెడీ అయిపోతున్నా?
మా స్కూల్లో టీచర్ యాంగిల్ డ్రెస్ చేయమంది.
ఏమన్నారా? సో రెడీ. నువ్వేంజల్వా? ఏంజల్ కౌశియా అనాలా? మరి ఇంకా క్యాప్ అవేవి ఉన్నాయా? అన్నీ ఉన్నాయా? అయితే ఇప్పుడు ఇవన్నీ పెట్టేస్తావు. అప్పుడు పెట్టేస్తే ఎటైతే ఏంజల్ రెడీ అయ్యాక చూపిద్దామా నిన్ను?
హలో అండి, welcome back to my channel. నేను మీ Smiley santhoseerao. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ క్రిస్మస్. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసుంటే ప్లీజ్ టు సబ్స్క్రైబ్. సో ఈరోజు వీడియో ఏంటి అంటే మా లిటిల్ ప్రిన్సెస్ రెడీ అయిపోతుంది. రోజు వాళ్ళ స్కూల్లో క్రిస్మస్ సెలబ్రేషన్స్ అన్నమాట. అందుకని నా చిట్టి తల్లి ఏంజల్లా రెడీ అయిపోతుంది. కానీ నా చిట్టి తల్లి చాలా ఎగ్జైట్మెంట్గా రెడీ అయ్యింది. కానీ చాలా డిసప్పాయింట్ అయ్యి వచ్చింది. ఎందుకంటే వాళ్ళ టీచర్ చెప్పారంట, స్కూల్లో నువ్వు డాన్స్ చేయాలి, మంచిగా నేర్చుకొనిరా అని చెప్పారంట. తినేమో స్టెప్స్ అన్నీ నేర్చేసింది. లాస్ట్కి ఏమో వర్షం పడుతుందని చెప్పి వాళ్ళ టీచర్ డాన్స్ చేయనివ్వలేదు, చిన్నపిల్లలు కదా అని చెప్పి. ఇంకా ఇంటికి వచ్చి ఒకటే గోల, మమ్మీ ఓన్లీ పిక్సే తీసుకున్నారు మా టీచర్, నాకు డాన్స్ చేయనివ్వలేదు అని. సరే అని చెప్పి నేను ఇంకా ఇంట్లోనే డాన్స్ చేయించాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, నా చిట్టి తల్లి డాన్స్ కూడా ఉంటుంది. అండ్ నేను ఇన్స్టాలో కూడా పోస్ట్ చేశాను, ప్లీజ్ వెళ్ళి చూడండి. అలాగే నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి Smiley Santhoshi, please follow me. So video అయితే ఎండ్ వరకు చూసి ఒక చిన్న లైక్ చేసేయండి. అండ్ నా చిట్టి తల్లి ఫినిషింగ్ లుక్ ఎలా ఉంది? బాగుంది కదా? నేనైతే హెవీగా మేకప్ చేయలేదు, చిన్నపిల్ల అని చెప్పేసి. సో నా చిట్టి తల్లి డాన్స్ ఎలా ఉందనేది కామెంట్ చేసేయండి. Thank you for watching. Bye.
అలా కాదు, ఏదో చెప్తా అన్నావు.
డాన్స్ చేయడం ఫోటో తీశారు.
అద్భుతం, మహాద్భుతం జరిగింది. మా కుర్రోళ్ళు ఇరగదీశారు, కుమ్మేశారు, చించేసి. I feel proud of my boys.